Hi, hello, నమస్తే. Welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు అయ్యప్ప గుడి సెంటర్ నుండి half కిలోమీటర్ పరిధిలో ఒక G+1 house సేల్స్కి తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇదంతా కూడా ఫ్లోరింగ్ అండి, car parking area. G+1 house అండి. కింద 2 BHK house, పైన కూడా 2 BHK house అండి. సీలింగ్ అయితే చేసి ఉన్నారు, వుడ్ వర్క్ చేయలేదండి. సీలింగ్ కంప్లీట్గా హాలు, బెడ్రూమ్స్లో అన్నిటిలో కూడా సీలింగ్ అయితే చేసేస్తున్నారు, వుడ్ వర్క్ అయితే చేయలేదండి. ఇది పూజ ఏరియా. మనం హాల్లో నుంచి పూజ ఏరియాలోకి వచ్చాము. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా, కిచెన్ ఏరియా కూడా చాలా పెద్దది వచ్చిందండి. 2 BHK house అండి ఇది. కిచెన్ ఏరియా చూడండి, చాలా పెద్దదిగా వచ్చింది. హౌస్ యొక్క స్థలం వచ్చేసి 20 అంకణాలండి. కట్టుబడి వచ్చేసి 38 అంకణాల వరకు ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వచ్చాము. ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. పైన సీలింగ్ కూడా చేసేస్తున్నారండి. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి విక్రమ్ నగర్ అండి. హౌస్ యొక్క బడ్జెట్ 1,10,00,000 చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నెంబర్ సంప్రదించి మరికొన్ని వివరాలు తెలుసుకోగలరు. పైన సీలింగ్ కూడా కంప్లీట్ చేసేసి ఉందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching friends. Thank you.